ఏడు ఏమైపోయాడు? రోజు ఉదయాన్నే వచ్చేవాడే, ఈరోజు రాలేదే. ఆ? చాలా పని ఉంది వీడితోనా. ఒకసారి ఫోన్ చేసి చూద్దాం. హలో.
హలో.
రే మామా, నేను మురళీకృష్ణ మాట్లాడుతున్నా.
చెప్పు మావా.
ఎక్కడున్నావురా?
ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిపులలోన కరిగిపోయే, ఇచ్చోటనే భూమునేలు రాజన్యుల అధికార ముద్రికల్ అంతరించే, ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల శౌరు గంగలోన కలసిపోయే, ఇచ్చోటనే ఎట్టి పేరెన్నికల్ కనుగొన్న చిత్రలేఖకుని కుంచెయు నశించే, ఇది పిశాచులతోడ నిటలేక్షణుండు నిటాలేక్షణుండు గజ్జ కదలించి ఆడు రంగస్థలంబు, ఇది మరణదూత తీక్షణమౌ దృష్టులొలయ అవని పాలించు భస్మ సింహాసనంబు. ఓ.
మరే శ్మశానంలో ఉండాన్ని ఒక్క మాట చెప్పొచ్చు కదరా.
గపద స స గపద పద పద.